Siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం వీరారెడ్డిపల్లి గ్రామంలోని చార్వాక మోడల్ స్కూల్లో దీపావళి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రిన్సిపల్ కుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులు దీపం ఆకృతిలో కూర్చొని పండుగను జరుపుకున్నారు. అనంతరం విద్యార్థులు టపాసులు పేల్చి కాకర్లు కాల్చుతూ సంతోషాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ కుమార్ మాట్లాడుతూ దేశ సంస్కృతి సాంప్రదాయాలను విద్యార్థులకు తెలియజేయాలనే ఉద్దేశంతో దీపావళి వేడుకలను పాఠశాలలో నిర్వహించడం జరిగిందన్నారు. ప్రతి విద్యార్థి చదువుతో పాటు సమాజం పట్ల అవగాహన కల్పించడంతో పాటు పండుగల ప్రాముఖ్యతను పాఠశాలలో తెలియజేయడం జరుగుతుందన్నారు.
ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు చార్వాక మోడల్ స్కూల్లో ముందస్తుగా దీపావళి సంబరాలు జరుపుకోవడం జరిగింది. చెడుపై మంచి గెలుస్తుందన్న నమ్మకం మనకు ఎలా ఉంటుందో, ఆ చెడుపై మంచి గెలుస్తుందన్న నమ్మకంతో ఈ దీపావళి సంబరాలు మనం జరుపుకుంటున్నాం. భారతదేశంలో ఈ భారతదేశం ఇలాంటి సంస్కృతి సంప్రదాయాలకు పుట్టినిల్లుగా చెప్పుకుంటాం. ఈ తెలంగాణలో ఈ దీపావళిని ఇంత ఘనంగా జరుపుకుంటున్నందుకు అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా చార్వాక స్కూల్లో పిల్లలందరినీ దీపం ఆకృతిలో కూర్చోబెట్టి, దీపం అంటే వెలుగుతున్న జ్యోతిలా ఆ జ్యోతి ఆ పిల్లల యొక్క భవిష్యత్తు కూడా, పిల్లల యొక్క చదువులో కూడా వాళ్ళు ఎప్పుడు వెలుగుతున్న జ్యోతిలా ఉండి పిల్లలు మంచి భవిష్యత్తులో బంగారు బాటలు వేయాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Thank you.